అరబస్తా బాదం పప్పు
బాదం పప్పు, 75 కిలోలు ఎండు కొబ్బరి. అదేమిటి బాబు అలా అయిపోయారు? మీకు ఏం తక్కువ బాబు?
50 పైసలతో మొదలెట్టిందండి బస్తాలు. ఏమండి, నేను ఇప్పుడు జీడిపప్పు బాదం పప్పు పంపిస్తాను. ఈ దొరికిలో కానీ మాచర్లో కానీ డైరీ వన్ చూసుకోండి. నాగా లేకుండా పాలు పోసేస్తాడండి.
ఏమో
ఎవరు పాలు డైరీ వాళ్ళు? మాకు డిపార్ట్మెంటల్ స్టోర్ ఉందండి.
ఉందా?
ఏమండి, అన్ని పప్పులు అడిగారు, ఒక పప్పు మర్చిపోయారే.
ఏం పప్పు
పటాఫట్ పటాఫట్
అది మన కొట్లో ఉందా అండి?
కొట్లో ఉన్నదండి. ఊరి పొలిమేరలో ఉంటుంది మీ అమ్మ కడుపుల మాట. అది మొత్తం అంతా అక్కర్లేదు, ఒక్క మొక్క తీసుకుంటే మీరు అందరూ బొక్కలో పోతారు.
ఊరికా నీ గాలి సరిపోయింది. ఏమిటి బాబు అంటే అట్లా అనకూడదే, నల్లగా ఉన్నాడా నువ్వు అనకూడదు, ఆయన అనకూడదు.
లతప్ప, మీ అమ్మాయి నల్లగా ఉన్నా నాకేమి ఇబ్బంది లేదని చెప్పండి. I don't mind చెప్పండి.
చెప్తా చెప్తా. అమ్మా, వాంతిగా ఉన్న బ్రాంచ్ ఉన్నట్టు నటించవే. డబ్బా నల్లగా ఉంటే నూనె తెల్లగా ఉంటే వాడుకోమన్నారు. అబ్బాయి గారు ఎట్టుంటే అమ్మ బాగా ఊపులో ఉన్నాడు, ఆపడం అనవసరం. నీకు తెలియదులేవే బాబు. అమ్మాయి అంటుంది ఎర్రగా బుర్రగా ముద్దుగా బొద్దుగా ఉన్నాడు అంటుంది.
ఏమంటుంది? నేను ఎప్పుడు అలాగే ఉంటామండి మొదటి నుంచి మేము. అవును, మీ అమ్మాయి ఎప్పుడు చూసింది ఏంటి మమ్మల్ని?
ఇప్పుడు చూసిందండి, మొన్న ఏదో అటు బట్టల కొట్టుకెళ్ళి వచ్చిందంట. మిమ్మల్ని చూసిందే లేదు.
వెనక నుంచా ముందు నుంచా?
ఏమో బాబు,
ఎందుకంటే వెనక నుంచి చూస్తే మేమంతా కోత కోసినట్టు ఒకేలా ఉంటాం. ముందు నుంచి చూసింది అనుకోండి కనబడుతుంది కదా నామం.
ఎక్కడ డబాల కళ్ళలో పడితే ఊరుగా నీ గాలి సరిపోయింది. ఏమిటా నీకేం తెలుసే అమ్మా చెప్తాను.
పిలిపించండి, వచ్చిన పని వాకిట్లో అయిపోతుంది. అవతల మా క్రికెట్ మ్యాచ్ టైం అయిపోతుంది, వాకిట్లో అయిపోయేటట్టుంది, కడుక్కోలేక చావాలి.
వచ్చిన పని ఎందుకు బాబు అంత బాధపడతారు?
ఏమీ లేదులేండి, మీకు చాలా ఇచ్చానండి, ఏమీ మర్చిపోలేదండి.
ఏం మర్చిపోయారు బాబు?
ఓయ్,
మీరు నమ్మరు కానీ సందకాళ్ళ తిరణాల్లో పెద్ద గొడవ.
ఏమని
కుర్రోళ్ళు అందరూ మిమ్మల్ని శ్రీకృష్ణ పరమాత్మని.
ఏమన్నారు? ఒరే నాయనా, ఇక్కడ ఆవిడ ఊదుతుంది అత్తప్ప, నువ్వెందుకు అక్కడ ఊదుతున్నావు? ఇక్కడ మొత్తం గోగి జారిపోతుంది, నువ్వేమో ఏలేస్తున్నావు. బస్తా బస్తా జీడిపప్పులు అడుగుతుంది ఇది నమ్మ కడుపు మాడ. నువ్వు కూడా వేసావు వీళ్ళకి వ్యాపారం, అక్కడే కూర్చుండిపోయావా? చెప్పు లతప్ప.
మరి నాయన నా పాదాలకు మీ నమస్కారం పోదకండి రా, ఈ ఊరింది చాలు మాకు.
బాబు, కుర్రోళ్ళు అందరూ తిరునాళ్ళలో మిమ్మల్ని శ్రీరామచంద్రుడు అని.
ఓయ్, నన్ను శ్రీరామచంద్రుడు అన్నారా? ఇంకంతకన్నా కావాల్సిందే ఉందిరా తప్ప.
ఆ తర్వాత లేదు, కమిటీ పెద్దలు, దేవస్థానం కమిటీ పెద్దలు ఉన్నారే, వాళ్ళు చెప్పారు మీ గురించి.
ఏమని?
అది ఖచ్చితంగా మారాముఖమేనండి.
మాడా ముఖమా లతప్ప అంటే నీ ఉద్దేశం ఏంటి? నల్లగా ఉన్నాననే కదా. నల్లగా ఉన్న వాళ్ళందరూ ఉండిపోతే తెల్లగా ఉండే నాగార్జున చాలా కొట్టిపోతారు ఏంటండి మీరు చెప్పేది?
ఏమిటో బాబు చెప్తాడు బాబు, మీలాంటి అందగాడి కోసం ఎంతో దేశం తిరిగాను.
మరి
దూకిరపాడు, పులిపాడు, కొమ్మాలపాడు, దమ్మాలపాడు, ఇలవలపాడు, ఇంజినంపాడు, పదుకొట్టిపాడు, పాములపాడు, ఎలవర్తిపాడు, ఎర్రగుంటపాడు, దగ్గుపాడు, నల్లపాడు, మూచంపాడు, మొక్కపాడు, పత్తిపాడు, గొట్టిపాడు, పలదేవపాడు, పాటాలపాడు, మునగపాడు, పొనుగుపాడు, ఎన్ని పాలు పోయినా మీలాంటి అందగాడే నాకు కంటపడలేదు బాబు.
ఎన్ని రోజులు కష్టం కంఠస్థా పెట్టేవాళ్ళు తప్ప ఎన్ని చెప్పావు పాళ్ళ గురించి?
ఏమిటో బాబు పెద్దమ్మల మీరు ఊరుకోండి బాబు.
మొత్తం అన్నీ పాడు చేసేసావు అన్నమాట నువ్వు. నీ చెయ్యి పట్టాలి కానీ ఇంకెవడైనా ఎరగడోడు ఎలక్ట్రిక్ స్తంభం ఎక్కినట్టే ఉంటుంది. అమ్మాయిని పిలవండి.
బాబు
ఏమండి, మేము సినిమా టికెట్ తీసుకున్నామండి, బాల్కనీలోకి వెళ్ళని నేల టికెట్లో కూర్చోబెడుతుంది ఏంటి మొండా?
బాబు మీరేమనుకోరుగా?
నేనేమనుకోనండి, నేను అలాంటి వాడిని కాదులే తప్ప. నోట్లో ఏంటి ఐస్ క్రీమ్ కావాలా?
కాదు బాబు, నా భాష మీకు అర్థం కాల.
ఐస్ ఫ్రూట్ కావాలా?
చుట్ట పీక ఆయన
చుట్ట తాగుతావా? అరే ఎర్రటిది నీ పెదాలు నలబడిపోవు.
మీకుండగా నాకుంటే తప్పే వచ్చింది బాబు.
అలా కాదండి, మీరు అలా అనుకుంటున్నారు కానీ కరెక్ట్ కాదండి. చుట్టాభ్యాసం నాకు లేదండి. సిగరెట్ కొనుక్కోండి, గోల్డ్ ఫ్లేక్ కింగ్. సిగరెట్ అంతా తెలుపు, చిగురు ఎరుపు ఉంటుందండి. మీకు నచ్చితే నా దమ్ములు కొట్టండి, లేకపోతే నాది నలపకుండా నాకు ఇచ్చేయండి.
నాకొద్దు, నా చేతికి వచ్చిన తర్వాత నలపకుండా ఇచ్చే అలవాటు నాకు లేదు.
బొడ్డు వెంకట్రావు గారు, ఈ మండ మీకు బాగా పరిచయం కదా, మీకును మనోడికి అదే దెబ్బేస్తుంటాడు.
నలిపితే మీకు పనికిరాదు
మీరు ఎన్ని చూస్తుంటారండి? సిగరెట్ కాల్చుకోండి బాగుంటుంది, చుట్టొద్దండి.
బాబు.
ఓయ్,
జేబులో ఎవరు ఉంటే ఇవ్వండి,
ఎంత కావాలేంటి?
ఎంతో కొంత మీ ఇష్టం బాబు. అమ్మా, అబ్బాయి గారు జేబులో చేయబెట్టాడే సొమ్ము తీసి నీకేం తెలుసు అబ్బాయి గారి గురించి?
హలో, ఊపుతున్నాను కదా, అందాక ఆగలేరా?
ఏంటి బాబు కదులుతుంది?
అదేనండి, గాడుంటే మధ్యలో రెండు అనుకున్నానండి. లత్తప్పకి రూపాయి ఇచ్చాను దుర్గిలో, దుర్గి కాదు దీని పేరు, ఎర్రబాలెం. అదే గుర్తుందా లేదా అన్నానండి. ఎర్రబాలెంలో రూపాయి ఇచ్చానండి.
బాబు అమ్మాయి మన్మథ మొలక,
ఓయ్, అమ్మ మాత్రం పిఠాపురం పలక. ఎందుకు గిలక మాటలు? అమ్మాయిని పిలవండి.
అబ్బాయి మాత్రం మోటుబాయి గిలక.
ఏదో ఇంకెందుకు మా పిలక పీకి కట్టుకుంటారు, ఆల్రెడీ రూపాయి బొక్క.
పక్క ఊరుకోండి బాబు, మా ఇంటికి వచ్చిన తర్వాత కూడా మరి
చెప్పండి,
మీరేం బాధపడరుగా,
నేనెందుకు బాధపడతాను?
మీరేం అనుకోరుగా.
మొన్న దేనికో పెట్టిందండి టెండరు.
మరి మీరు ఇక్కడికి వచ్చింది నా కోసమా అమ్మాయి కోసమా?
మరి ఉన్నదే మాకు ఈ మాత్రం ఆయిల్, అది కూడా తీసేస్తే ఎలాగండి? అమ్మాయి కోసం వచ్చామా అమ్మ కోసం వచ్చామండి?
నిజం
అమ్మాయి కోసం. మీరు ఏం చేసినా ఇంజిన్ ఏంటి ఎక్కదండి ఇక్కడ?
నా కోసం కాదుగా అమ్మా.
కాదండి.
ఎన్నో విషయాలు చెప్పాను, నీకేం తెలుసు అబ్బాయి గారి గురించి, నీకేం తెలుసు? రామ్మ మా తల్లి, రామ్మ మా అమ్మ, నా బంగారు కూడా ఏమిటి నీకేం తెలుసు అబ్బాయి గారి గురించి? బాబు అమ్మాయి అంటుంది నిజంగా అబ్బాయి గారు వచ్చారా అంటుంది బాబు.
ఏమని వచ్చారు అని చెప్పండి.
చెప్పా చెప్పా చెప్పానా
వచ్చారు, లేకపోతే వచ్చి చూసుకోమనండి యథాతిగాను.
ఏదో
అన్ని లోపల నుంచి డబ్బింగ్ మాటలు ఎందుకంటే బయటకు రావచ్చు కదా. రమ్మనండి.
అమ్మాయిని లోపల కూర్చోబెట్టి ఎవరితో ముచ్చట పెట్టి నేను ఇక్కడ మీతో అబద్ధం ఆడుతున్నానని మీరు నన్ను అనుమానిస్తారా?
అందుకే ఉండవండి. మీరు ఇటువైపు ఉంటారని చెప్పి ఇటువైపు షిఫ్ట్ చేసేవాళ్ళండి. ఇంకా సెంటర్ టచ్ చేయలేదండి. ఎలాగే అమ్మ కడుపు మాడ.
చెప్పానే నీకేం తెలుసు అబ్బాయి గారి గురించి, నీకేం తెలుసు బాబు?
ఓయ్,
ఏదో ఒక్కసారి నవ్వండి. ఎక్కువగా నవ్వబాకండి, పసిపిల్లలు తడుచుకుంటారు.
అందుకే మీ దగ్గర నవ్వానండి.
నిజమా?
అంతే.
ఊరుకో, మీకు దానికి సరిపోయింది. అమ్మా ఇంకేం చేసేది నాయనో, కింద తడుచుకుంది. కడప పోయి 8 ఎకరాలు అయింది. అయ్యో కడప చేసుకోవాలి కథలు.
మీరు వెళ్ళండి, మేము ఏదో చూసుకుంటాం.
అమ్మాయి భయపడింది.
మీకు నమస్కారం, మీ అమ్మ బతుకుంటే ఆవిడకో నమస్కారం. మీరు వెళ్ళండి.
వా, ఏమి సుఖము, ఏమి సుఖము, ఏమి సుఖము. ఆ అమ్మ వచ్చినప్పుడు ఎలా ఉంది, అమ్మాయి వచ్చినప్పుడు వస్తుంది. ఒక్కసారి ఇప్పుడు కొట్టండి బాబు చెప్పట్లు. ఇది కదా రంభ, ఊర్వశి, మేనక, తిలోత్తమ అక్కడ ఎక్కడో ఉంటారని చెప్పాడు. అవన్నీ అబద్ధం అండి, దుర్గులోనే.